ఆదర్శం పరిపాలన హిందూ బంధువులు ఏకమ ఐక్యత చాటాలని విశ్వ హిందూ పరిషత్ నేత బండారు రమేష్ పిలుపునిచ్చారు శ్రీ శివమారుతి గీత అయ్యప్ప సమావేశం మందిరంలో హిందూ వాహిని అధ్యక్షుడు గుడాల రమేష్ ఆధ్వర్యంలో జరిగిన శ్రీరామ శోభయాత్ర పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే వీరపల్లి శంకర్ ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి అద్దె బాబయ్య మున్సిపల్ న్యూనేత చెట్ల వెంకటేష్ తదితరులు హాజరయ్యారు శోభయాత్ర ఏప్రిల్ ఆరున సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభమవుతుందని ప్రతి హిందూ సోదరుడి కార్యక్రమానికి తరలివచ్చి ఐక్యతను ప్రారంభించవలసిన అవసరం ఉందన్నారు ఈ కార్యక్రమంలో బండారి రమేష్ అద్దె బాబయ్య పాలమూరి విష్ణువర్ధన్ రెడ్డి చెట్ల వెంకటేష్ హిందువాహిని అధ్యక్షుడు గుడాల రమేష్ హిందువాహిని వాహి జిల్లా కూ కన్వీనర్ నల్ల మహేష్ అమ్మపురం శంకర్ గౌడ్ విశ్వ హిందూ పరిషత్ నాయకులు మట్టం రాచయ్య మల్చలం మురళి హరి భూషణ్ క్యామ మహేష్ మంగ శ్రీశైలం శ్రావణ్ సాయి గౌడ్ కాసోజీ శివ శంకర్ అమ్ములు కడుగుల బాలరాజ్ కాంగ్రెస్ నాయకులకు చెందిన తిరుపతి రెడ్డి రఘునాయక్ విశ్వం బస్వాం లింగారెడ్డి గూడెం అశోక్ తదితరులు పాల్గొన్నారు శ్రీరామ శోభయాత్ర పోస్టర్ విడుదల కార్యక్రమాలు చేసినటువంటి ఆత్మీయులు నవీన్ రెడ్డి గారు వీరపల్లి శంకర్ గారు అంతే బాబయ్య గారు విశ్వ విష్ణువర్ధన్ రెడ్డి గారు మిగతా ఆత్మీయ హిందూ బంధువులందరూ కూడా సదరు నమస్కారాలు చేస్తూ ప్రతి సంవత్సరం కూడా హిందూ వాహిని ఆధ్వర్యంలో చిట్ల వెంకటేశ్వర్ ఆధ్వర్యంలో మన యొక్క గత ఇరవై సంవత్సరాల నుండి ఈ శ్రీరామ శోభయాత్ర నిర్వహిస్తున్నాం అట్టి శోభయాత్రకు అనేకమంది పెద్దలు సహకారం అందిస్తున్నారు ఈ శోభయాత్ర సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా ఒకటేనని శ్రీరాముని ఆదర్శంగా తీసుకొని ఆనాడు శ్రీరాముడు అయితే రామరాజ్యం చేశాడో అటువంటి మళ్ళీ అటువంటి రామరాజ్యం కావాలని అందరూ కూడా బాగుండాలని దేశం సుభిక్షంగా ఉండాలని భారతదేశం శక్తివంతంగా ఉండాలని భారతదేశం ఒక విశ్వానికే విశ్వగురుగా ఉండాలనే ఉద్దేశంతో దేశమంతటి కూడా ఇటువంటి కార్యక్రమం నిర్మిస్తున్నారు కాబట్టి అందులో భాగంగానే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము కాబట్టి సోదరులందరూ కూడా ఇట్టి కార్యక్రమానికి ఇచ్చేసి సమయానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాల్సిందిగా మనవి చేస్తూ భారత్ మాత్రం ఈరోజు హిందూ అయిన ఆధ్వర్యంలో శ్రీరామనవమి శ్రీరాములు వారి శోభయాత్ర పోస ఆవిష్కరణ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులు రమేష్ గారికి బాబన్న గారికి కృష్ణన్న గారికి మరియు హిందూ వాహిని అధ్యక్షుడు చెట్ల వెంకటేష్ గారికి ఇక్కడికి వచ్చిన పూర్వ పేరు పేరున ధన్యవాదాలు ఆరు తారీఖు రోజు సాయంత్రం నాలుగు గంటలకు శోభయాత్రను తగ్గితే చేయాలని అని చెప్పి అందరినీ అంటే అన్ని పార్టీలకు అతీతంగా హిందువాయిని ముందుకు తీసుకుపోవాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా జై శ్రీరామ్ ఈరోజు శ్రీరామ శోభాయాత్రకు సంబంధించిన పోస్టర్ విడుదలకి ఇక్కడ వచ్చేసిన పార్టీకి ప్రజలు కార్యకర్తలు ప్రజలందరూ కూడా పేరు మీద ధన్యవాదాలు చెప్పుకుంటూ శ్రీరాముని శోభాయాత్ర అంటే సమస్త భారతదేశానికి కూడా ఒక ఆదర్శ పురుషుడైన శ్రీరాముని యొక్క స్ఫూర్తివంతమైన చరిత్రని ప్రజలందరికీ కూడా మరొకసారి చెప్పే సందర్భం శ్రీరామ నవమి కావచ్చు శ్రీరాముని శోభయాత్ర కావచ్చు కులా మతాలకు అతీతంగా శ్రీరాముని ఒక ఆదర్శమూర్తిగా గమనించేలా భారతదేశం కూడా గౌరవిస్తున్న సందర్భంలో సనాతనమైన భారతీయ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా జరుగుతున్న ఈ యాత్రని దిగ్విజయం చేయాలని ప్రజలందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తే నాకు ఎవరైనా ధన్యవాదాలు ఈరోజు శోభయాత్ర శ్రీరాముని శోభయాత్ర పోస్టర్ రిలీజ్ ముఖ్య కార్యక్రమము ఈ దానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు ఎమ్మెల్యే మా శంకర్ గారు మా రమేష్ అన్న గారు మా హిందూ హిందూవాయిని సోదరులందరికీ నమస్కారం ఇది గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు చేస్తున్నాము ఇది హిందువుల శోభయాత్ర తప్పనిసరిగా ఈ శోభయాత్రను విజయవంతం చేయాలి పెద్ద ఎత్తున ఎప్పుడు రానంత విధంగా ఈసారి వచ్చి విజయవంతం చేసి హిందూ దేశంగా ప్రకటించి హిందూ ఏదైతుందో మన హిందువులకు మేలు జరిగేటట్టు హిందువులకు ఇబ్బంది చాలా కార్యక్రమాల్లో పెడుతున్నటువంటి సందర్భం హిందువులంతా ఏకం కావాలని ఈ యొక్క మరి శోభయాత్రను విజయవంతం చేసి ఈ మనమే చాదనగర్లు ఈ దేశానికి చాటి చెప్పే విధంగా పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వచ్చి విజయవంతం చేయాలని మొత్తం హిందువు అయిన కార్యకర్తలు మా నాయకులందరినీ కోరడం